హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకునే ఏంటి తెలుసుకునేది ఏంటంటే కలియుగ వైకుంఠం తిరుమలలో భక్తులు గోవిందనామ స్మరణలతో సప్తగిరులన్నీ మా మారుమోగిస్తారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ భక్తులు ఆ గోవిందుని నామాన్ని స్మరిస్తారు. శ్రీవారి శ్రీవారి దర్శనానికి ఎదురుచూసే భక్తులు గోవిందనామ స్మరణలతో ఆలయంలో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఇంతకీ భక్తులు గోవిందుని తలుచుకోవడంలో ఆంతర్యం ఏంటి, ఆ పేరు ఎలా వచ్చింది, ఎందుకు అలా అంటారో తెలుసు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు చేయవలసింది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. గోవిందుని తలుచుకోవడంలో ఆంతర్యం ఏంటి, ఆ పేరు ఎలా వచ్చింది, దాని గురించి తెలుసుకోవాలంటే మనం ద్వాపరయుగంలో నాటి ఒక చిన్న కథ తెలుసుకోవాలి. గో తెలుసుకోవాలి. గోకులంలోని ప్రజలు ఇంద్రుని పూజించుకునేందుకు సిద్ధపడుతుంటే వారిని క్రి శ్రీకృష్ణుడు వారిస్తాడు. తత్ఫలితంగా గోకులవాసులపై ఇంద్రుడు ఆగ్రహిస్తాడు. ఇంద్రుడు తన కోపాన్ని ప్రదర్శించి వారిపై ఉరుములు పిడుగులు కూడిన భీకర వర్షాన్ని కురిపిస్తాడు. భయంకరమైన తుఫాను నుంచి గోకులవాసులతో పాటు గోవులను కాపాడేందుకు గోవర్ధనగిరిని తన చిటికెన వేలుతో శ్రీకృష్ణుడు ఎత్తి పట్టుకుంటాడు. దీంతో ఇంద్రుడు గర్వం నశించి స్వయంగా ఆ పరంధాముని దర్శించి క్షమాపణ కోరుకుంటాడు కోరేందుకు వెళ్తాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుని చెంతకు కామధేనువు కూడా వస్తుంది. తన బిడ్డలైన గోవులను రక్షించిన శ్రీకృ శ్రీకృష్ణుని పట్ల కృతజ్ఞతతో వ్యక్తం చేస్తూ తన పాలతో అభిషేకించేందుకు సిద్ధమవుతుంది. ఆ దృశ్యాన్ని చూసి పరవశించిన ఇంద్రుడు కూడా గంగాజలంతో శ్రీకృష్ణుని అభిషేకించవలసిందిగా తన వాహనమైన ఐరావతాన్ని ఆజ్ఞాపిస్తాడు. నేను కేవలం దేవతలకు మాత్రమే అధిపతిని, కానీ మీరు గోవులన్నిటికీ కూడా అధిపతి, కాబట్టి మీరు గోవిందునిగా కూడా పిలువబడతారని ఇంద్రుడు పేర్కొంటాడు. అప్పటి నుంచే కృష్ణుడు గోవిందనామంతో.